ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య తాత్కాలిక కాల్పుల ఒప్పందం కుదిరింది. టెహ్రాన్లో పరిస్థితులు క్రమంగా కుదుట పడుతున్నాయి. యుద్ధం మొదలైన తర్వాత అంటే ఈ నెల పదమూడు నుంచి నగరం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేశంలోని మారుమూల ప్రాంతాలకు పరుగులు తీశారు. ప్రస్తుతం వారంతా తిరిగి తమ తమ గూళ్లకు చేరుకుంటున్నారు. పరిస్థితులు సాధారణ స్థితికి చేరుకుంటున్నాయి. అయితే ఈ యుద్ధంలో గూఢాచర్యానికి పాల్పడినటువంటి వారిని గుర్తించి అరెస్ట్ చేయడంతో పాటు ఉరిశిక్షలు కూడా అమలు చేస్తోంది ఇరాన్ ప్రభుత్వం. ఇరాన్లో తాజాగా నెలకొన్న భయానక పరిస్థితుల గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
ప్రస్తుతం ఇరాన్లో పరిస్థితులు సాధారణ స్థితికి చేరుకుంటున్నాయి. ఈ నెల పదమూడు యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి రాజధాని టెహ్రాన్ నుంచి నగరవాసులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేశంలో మారుమూల ప్రాంతాలకు పరుగులు తీశారు. బంధువులు దగ్గరలో మిత్రుల ఇళ్లలో కాలక్షేపం చేసి తిరిగి టెహ్రాన్కు పయనమవుతున్నారు. ఇక రాజధాని టెహ్రాన్లో పరిస్థితులు సాధారణ స్థితికి చేరుకుంటున్నాయి. ఇక ఇరాన్ అధికారులు యుద్ధం సమయంలో ఇజ్రాయెల్ గూఢచారులకు సమాచారం ఇచ్చిన వారిని గుర్తించి వారిని అరెస్ట్ చేయడంతో పాటు గుట్టుగా ఉరిశిక్షలు అమలు కూడా చేసింది. యుద్ధం ప్రారంభానికి ముందే ఇరాన్లో ఇజ్రాయెల్కు చెందిన గూఢచారులు పెద్ద ఎత్తున స్థానికులతో కలిసిపోయారు. ఈ నెల పదమూడున ఇజ్రాయెల్ టెహ్రాన్లోని అణు ప్లాంట్లపై పెద్ద ఎత్తున వైమానిక దాడులు చేయడమే కాకుండా ఇరానియన్ మిలిటరీకి చెందిన సీనియర్ అధికారులను కూడా పెద్ద మొత్తంలో లేపేసింది. దీని వెనుక ఇరాన్కు చెందిన కొంతమంది ఇజ్రాయెల్ గూఢచారులకు సమాచారం ఇచ్చి ఉంటారని ఇరాన్ మిలిటరీ ఉన్నతాధికారులు అనుమానపడుతున్నారు. ఈ నెల పదమూడున ఇరాన్కు చెందిన సీనియర్ కమాండర్లతో పాటు న్యూక్లియర్ సైంటిస్ట్ను ఇజ్రాయెల్ లేపేసింది. ఇక ఇరాన్ మిలిటరీ అనుమానం ఏమంటే ఇజ్రాయెల్కు చెందిన వేలాది మంది మొస్సాద్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లు దేశంలో ప్రవేశించి ఇక్కడి నుంచి ఖచ్చితమైన సమాచారం టెలావీవ్కు ఇచ్చారని భావిస్తోంది ఇరాన్ మిలిటరీ. గత పన్నెండు రోజుల పాటు జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ వైమానిక దాడులతో పాటు పక్కాగా ప్లానింగ్ ప్రకారం ఇరాన్కు చెందిన టాప్ కమాండర్లతో పాటు సైంటిస్టులను లేపేయడంతో ఇరాన్ షాక్కు గురైంది. ఇక జాతీయ భద్రతను దృష్టిలో ఉంచుకుని ఇరాన్ అనుమానితులను అరెస్ట్ చేస్తోంది. ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకుని వారి నోరు నొక్కడానికే ఈ అరెస్టులు చేస్తోందని ఇరాన్ ప్రజల్లో ఒక వర్గం భావిస్తోంది. గత పన్నెండు రోజుల పాటు జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్కు గూఢచర్యం చేసిన ముగ్గురు వ్యక్తులను ఇరాన్ అధికారులు ఉరితీశారు. కాగా బుధవారం అంటే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన ఒకరోజు తర్వాత గూఢచర్యం కేసు నమోదు చేసి ముగ్గురికి ఉరిశిక్ష విధించింది. దేశవ్యాప్తంగా వందలాది మంది అనుమానితులను అరెస్ట్ చేసింది. ప్రభుత్వ రంగానికి చెందిన టెలివిజన్లో పనిచేసే జర్నలిస్టులను కూడా వారిలో ఉన్నారు. వారిలో చాలా మంది ఇజ్రాయెల్కు సమాచారం అందించారని అంగీకరించారని ఇరానియన్ భద్రతా అధికారులు తెలిపారు.
తాజా పరిణామాలపై మానవ హక్కుల సంఘం ఆందోళన వ్యక్తం చేసింది. ఇరాన్లో దీర్ఘకాలంగా ఇలానే బలవంతంగా చేయని తప్పును కూడా ఒప్పించి వారిని చిత్రహింసలకు గురిచేయడం ఇక్కడ మామూలేనని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని ఉరిశిక్షలు అమలు చేసే అవకాశాలను కొట్టిపారేయలేమని మానవ హక్కుల సంఘం అభిప్రాయపడింది. ఇక ఇరాన్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటెలిజెన్స్ మాత్రం తాము పాశ్చాత్య దేశాలతో పాటు ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్, సిఐఏ, మొసాద్తో పాటు ఎం సిక్స్టీన్తో ఒంటి చేత్తో పోరాడుతున్నామన్నారు. ఇక ఇరాన్కు చెందిన పార్స్ న్యూస్ ఏజెన్సీ విషయానికి వస్తే ఇరాన్కు చెందిన ఐఆర్జీసీ అనుబంధ సంస్థ ఈ నెల పదమూడున యుద్ధం మొదలైన తర్వాత నుంచి ఇజ్రాయెల్కు చెందిన గూఢచార నెట్వర్క్ మొసాద్ దేశంలో చురుకుగా పనిచేసిందన్నారు. ఇక పార్స్ న్యూస్ ఏజెన్సీ సమాచారం ప్రకారం గత పన్నెండు రోజుల నుంచి ఇంటెలిజెన్స్తో పాటు భద్రతా దళానికి చెందిన అధికారులు సుమారు ఏడు వందల మంది అరెస్ట్ చేసినట్లు తెలిపింది. ఇదిలా ఉండగా బీబీసీ పెర్షియన్కు వార్నింగ్ మెసేజ్లు వచ్చాయి. ఇరాన్ను ఇంటెలిజెన్స్ మినిస్ట్రీ ఒక సందేశం పంపుతూ మీ ఫోన్ నెంబర్లు ఇజ్రాయెల్ సోషల్ మీడియాలో వస్తున్నాయి, మీపై చర్యలు తీసుకుంటామని ఖమేనీ ప్రభుత్వం హెచ్చరించింది. అలాగే ఇరాన్ ప్రభుత్వం జర్నలిస్టులపై లేనిపోని ఆరోపణలు గుప్పించి ఒత్తిడికి గురిచేస్తున్నాయి. విదేశాల్లో ఉన్న పర్షియన్ భాషకు చెందిన మీడియా అవుట్లెట్లపై ఒత్తిడి చేయడం భయభ్రాంతులకు గురిచేశాయి. బీబీసీ పర్షియన్తో పాటు లండన్కు చెందిన ఇరానియన్ ఇంటర్నేషనల్, మానోటా టీవీకి చెందిన జర్నలిస్టులపై ఒత్తిడి పెంచింది. ఇరాన్ ఇంటర్నేషనల్ సమాచారం ప్రకారం ఐఆర్జీసీ అధికారులు టెహ్రాన్లోని ఒక టీవీ ప్రెజెంటర్ తండ్రి, తల్లి, సోదరుణ్ణి అదుపులోకి తీసుకుని టీవీ ప్రెజెంటర్లను ఉద్యోగాల నుంచి రాజీనామా చేయించాయి. వీరంతా యుద్ధం కవరేజీని విస్తృతంగా చేయడమే కారణంగా చెబుతున్నారు. కాగా ఓ ప్రముఖ టీవీ ప్రెజెంటర్ తండ్రి ఫోన్కు భద్రతా సిబ్బంది నుంచి కాల్ రావడం, ఆయనను వెంటనే తన కుమార్తె చేత రాజీనామా ఇప్పించాలని ఒత్తిడి తెచ్చారు. లేదంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ నెల పదమూడు నుంచి ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మొదలైన తర్వాత నుంచి బీబీసీ పెర్షియన్ జర్నలిస్టులకు వారి కుటుంబాలకు పెద్ద ఎత్తున బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇరాన్ భద్రతా దళాలకు చెందిన అధికారులు జర్నలిస్టుల టెలిఫోన్ నెంబర్లు తీసుకుని ముందుగా వారి తల్లిదండ్రులను బంధించి జర్నలిస్టుల చేత రాజీనామా చేయిస్తున్నారు. జర్నలిస్టులను మొహరెబ్గా చిత్రీకరిస్తున్నారు. అంటే దేవుని వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారని నేరం మోపుతున్నారు. ఇరానియన్ చట్టం ప్రకారం వారికి ఉరిశిక్ష విధిస్తున్నారు. ఇక మనాటో టీవీలో పనిచేసే జర్నలిస్టుల విషయానికొస్తే ఇదే విధంగా జరిగింది. అక్కడ పనిచేసే ఉద్యోగులను బందీలుగా చేసుకుని వారి కుటుంబ సభ్యుల చేత తమ డిమాండ్లు నెరవేర్చుకుంటోంది. ఉద్యోగాలను వెంటనే రాజీనామా చేయించాలని, లేదంటే మీపై మొహరబ్ ఛార్జీలు మోపి ఇరానియన్ చట్టాల ప్రకారం శిక్షిస్తామని బెదిరించారు. ఇరాన్ మీడియా విశ్లేషకుల అంచనాల ప్రకారం ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్న వారి నోళ్లను మూయించడానికి, ప్రవాసంలో ఉండి ఇరాన్కు వ్యతిరేకంగా పనిచేస్తున్న మీడియాను బెదిరించడానికి చేస్తున్న నాటకమని ఇరాన్కు చెందిన ఐఆర్జీసీపై మండిపడుతున్నారు.
గత రెండు రోజుల నుంచి భద్రతా దళాలు డజన్ల కొద్దీ రైటర్స్, ఆర్టిస్టులు, జర్నలిస్టులను అదుపులోకి తీసుకుంది. వారిపై ఎలాంటి ఛార్జీలు మోపకుండానే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపిన వారే అధికంగా ఉన్నారని చెబుతున్నారు. మాషా అమీనీ ఉద్యమంలో పాల్గొన్న వారి కుటుంబాలను ప్రధానంగా లక్ష్యంగా చేసుకున్నారని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇటీవల జరిగిన పన్నెండు రోజుల ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఇంటర్నెట్ను పునరుద్ధరించలేదు. దీంతో చాలా మందికి ఇంటర్నెట్ యాక్సెస్ లేకుండా పోయింది. సాధారణంగా దేశంలో ఏవైనా అల్లర్లు జరిగినా అక్కడి ప్రభుత్వం ముందుగా ఇంటర్నెట్ సర్వీసులను నిలిపివేస్తుంది. సోషల్ మీడియా నెట్వర్క్లు ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, ఎక్స్, యూట్యూబ్తో పాటు బీబీసీ పర్షియన్ వెబ్సైట్లను బ్లాక్ చేస్తోంది. ఇంటర్నెట్ సర్వీసులు కాకుండా virtual private network proxy service కూడా అందుబాటులో లేకుండా చేస్తోంది ఇరాన్ ప్రభుత్వం. మానవ హక్కుల సంఘానికి చెందిన వారు, రాజకీయ పరిశీలకులు తాజా పరిణామాలను పంతొమ్మిది వందల ఎనభై నాటి రోజులతో పోల్చి గుర్తు చేసుకుంటున్నారు. అప్పుడు ఇరాన్ ఇరాక్ యుద్ధం సందర్భంగా కూడా రాజకీయంగా వ్యతిరేకించే రాజకీయ నాయకులను ఉక్కుపాదంతో అణిచివేసింది. ఇక ఇరాన్ ప్రజల్లో ఒక రకమైన భయాందోళనలను ఇరాన్ ప్రభుత్వం కల్పిస్తోంది. ఇజ్రాయెల్ యుద్ధం తర్వాత అంతర్జాతీయంగా ఇరాన్ ఏకాకి కావడంతో అధికారులు మూకుమ్మడి అరెస్టులు, మూకుమ్మడి ఉరిశిక్షలు విధిస్తోంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలం విప్పేవారి నోళ్లను మూయిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటి ఘటనలను గుర్తు చేస్తున్నారు. మానవ హక్కుల గ్రూపుల సమాచారం ప్రకారం అప్పుడు వేలాది మంది రాజకీయ నాయకులను అరెస్ట్ చేసి ఏళ్ల తరబడి జైళ్లలోనే మగ్గించి మూడో కంటికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఉరివేసి చంపేసి గుర్తు తెలియని ప్రాంతంలో గంపగుత్తగా వీరిని ఖననం చేసేవారని ఆనాటి భయానక రోజులను గుర్తు చేసుకుంటున్నారు. ఇజ్రాయెల్ యుద్ధంలో మరోమారు అలాంటి సీన్ రిపీట్ అవుతున్నాయని ఇరానియన్లు భయంతో వణికిపోతున్నారు. ప్రజల మాన ప్రాణాలను కాపాడాల్సిన వారే ప్రజాకంటకులుగా మారడం నిజంగా విషాదమే.